ఆ ప్రవాహ జలము భూమి మీదికి వచ్చినప్పుడు నోవాహుకు ఆరు వందల ఏండ్లు. నోవాహు, అతని భార్య, కుమారులు, కోడండ్రు ఆ జలప్రవాహమును తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. దేవుడు నోవాహుకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడది జత జతలుగా ఓడలో నోవాహు నొద్దకు చేరెను. ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదికి వచ్చెను. నోవాహు వయస్సు యొక్క ఆరు వందల సంవత్సరములో రెండవ నెల పదిహేడవ దినమున మహా అగాధ జలముల ఊటలన్నీయు ఆ దినమందే విప్పబడెను. నలభై పగళ్ళును నలభై రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసింది. దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరుల్లో మగదియు ఆడదియు ప్రవేశించాయి. అప్పుడు యెహోవా ఓడలో అతన్ని మూసివేసెను. జలప్రవాహము నలువది దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలచేసినందున అది భూమి మీద నుండి పైకి లేచింది. ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీయు మునిగిపోయెను. పదిహేను మూరల ఎత్తు నీళ్లు ప్రచండముగా ప్రబలెను. పర్వతములు మునిగిపోయెను. అప్పుడు పక్షులు, పశువులు, మృగములు, నేలను ప్రాకు పురుగులు, సమస్త శరీరులు చనిపోయినవి. నేల మీదనున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను. నోవాహును అతనితో కూడా ఆ ఓడలో నున్నవన్నీ మాత్రమే మిగిలి ఉండెను. నూట యాభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను. అప్పుడు దేవుడు నోవాహును అతనితో నున్న వాటిని జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు భూమి మీద వాయువు విసురునట్లు చేయుట వలన నీళ్లు తగ్గిపోయెను. అగాధ జలముల ఊటలను ఆకాశపు తూములను మూయబడెను. అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచుండెను. నూట ఎనభై దినములైన తరువాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండ మీద నిలిచింది. నీళ్లు పదవ నెల వరకు క్రమముగా తగ్గుచు వచ్చెను. పదవ నెల మొదటి దినమున కొండ శిఖరములు కనబడెను. నలభై దినములైన తరువాత నోవాహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి విడిచెను. అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపోవు వరకు ఇటు అటు తిరుగుచూ ఉండెను. నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్లపావురం ఒకటి వెలుపలికి విడిచెను. నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు. కనుక ఓడలోనున్న నోవాహు నొద్దకు తిరిగి వచ్చింది. చెయ్యి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకున్నాడు. మరి ఏడు దినములు ఆగి మరలా నల్లపావురం ఒకటి ఓడలో నుండి విడిచాడు. సాయంకాలమున అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోటనుంది. కనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయెనని నోవాహుకు తెలిసింది. అతడింకా ఏడు దినములు ఆగి పావురం ఒకటి వెలుపలికి విడిచెను. అది నోవాహు నొద్దకు తిరిగి రాలేదు. ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయెను. నోవాహు ఓడకప్పు తీసి చూసినప్పుడు నేల ఆరియుండెను. రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండియుండెను. దేవుడు నోవాహుతో, నీవు, నీ భార్య, నీ కుమారులు, నీ కోడండ్రును ఓడలో నుండి బయటకు రండి. పశువులను, పక్షులను, పురుగులను, సమస్త శరీరులు వెలుపలికి రండి. భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పాడు. ఆ ప్రకారము చేశాడు. నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులలోను పవిత్ర పక్షులలోను కొన్ని తీసి ఆ బలిపీఠం మీద దహనబలిగా అర్పించాడు.